శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. July 2025 మేషరాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశిలో అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృతిక 1వ పాదం, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయి. అసలు ఈ వీడియోలో ఏం చూడబోతున్నామంటే ముఖ్యంగా మీ యొక్క ఆరోగ్యం, ఆర్థిక స్థితి, కుటుంబ సంబంధాలు, ప్రేమ సంబంధాలు, విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది, న్యాయపరమైన కోర్టు కేసులు ఏ విధంగా ఉంటాయి, వృత్తి వ్యాపారాలు, ఈ యొక్క రాజకీయ నాయకులకి ఏ విధంగా ఉంటుంది, కార్పొరేట్ రంగంలో ఉన్న వారికి ఏ విధంగా ఉంటుంది, పెద్ద వ్యాపారులకి, చిన్న వ్యాపారులకి ప్రయాణాలు, అదేవిధంగా చివరిన remedies, ఇవన్నీ కూడా చూద్దామండి. చివరిదాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. సో ముఖ్యంగా ఏంటంటే జూలై మాసంలో ఒకసారి మేషరాశి వారికి వారి గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయో పరిశీలించిన తర్వాత మనం కనుక ఫలితాల్లోకి వెళ్తే సులువుగా అర్థమవుతుందండి. ముఖ్యంగా రాశ్యాధిపతి కుజుడు కేతువుతో కలిసి అంగారక యోగంలో ఉన్నారు 28 జూలై వరకు. 28 జూలై సాయంత్రం తర్వాత అయినా కన్యా రాశికి వెళ్ళబోతున్నారు, 6వ స్థానానికి వెళ్ళబోతున్నారు. మరి ద్వితీయ సప్తమాధిపతి శుక్రుడు అవుతారు. ఈ యొక్క శుక్రగ్రహం 2 రాశులు మారుతున్నారండి. ఒకటేంటంటే వృషభంలోను, మిథునంలోను. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క శుక్రుడు 25వ తారీఖు వరకు వృషభంలో ఉండి 26 జూలై నుండి మిథున రాశిలో స్థితి పొందబోతున్నారు. మరి తృతీయ షష్టాధిపతి బుధగ్రహం, ఈ యొక్క బుధుడు ఏంటంటే ముఖ్యంగా మనకు 18 తారీఖు నుండి వక్రీకరించబోతున్నారండి. ఏ రాశిలో వక్రీకరిస్తున్నారు అంటే కర్కాటకంలో వక్రీకరిస్తున్నారు. పంచమాధిపతి రవి 2 రాశులు మారుతారు. ఈయన 15 జూలై వరకు ఇక్కడ మిథునంలో ఉండి తదనంతరం కర్కాటకానికి వెళ్ళబోతున్నారు. మరి గురుగ్రహం విషయానికి వచ్చే వరకు గురుగ్రహం మిథునంలోనే స్థితి పొంది ఉన్నారు. మరి మేజర్ మార్పు ఏంటంటే ఈ యొక్క శనిశ్చరుడు 13 జూలై నుండి ఆయన వక్రీకరణ చెందబోతున్నారు. అంటే ఎక్కడున్నారు? మేషరాశి వారికి సాడే సాతి అంటాం, ఏలినాటి శని అనేది ఏప్రిల్ 1వ తారీఖు నుండి మొదలైంది. సో వీరికి ఏంటంటే ఆ యొక్క శని 12వ స్థానంలో వక్రీకరించాడు కాబట్టి వక్రీకరించిన గ్రహము 11 వెనక స్థానం అంటే 11వ స్థాన ఫలితాలు కూడా ఇవ్వబోతుంది. సో మరి ఫలితాలు ఏ విధంగా ఉంటాయో చూద్దాం. రాహు మే 15 నుంచే ఉన్నారు కాబట్టి ఈ మాసం అంతా, జూలై మాసం అంతా కూడా మీకు లాభస్థానంలోనే ఉంటారు. ఈ యొక్క కేతు గ్రహము 5వ స్థానం అంటే సింహరాశిలో మీకు స్థితి పొంది ఉండి ఉంటారు. మరి ఫలితాల్లోకి వెళ్తే ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క కుజగ్రహము 6వ స్థానంలోకి వెళ్ళబోతుంది మాసాంతంలో. ఇది ధైర్యాన్ని, ఉత్సాహాన్ని, పోరాట పటిమను, పోటీని ఎదుర్కొనే శక్తిని మీకు కలిగిస్తుందండి. సమస్యలు ఎన్నైనా సరే ధైర్యంగా ఎదుర్కొనగలిగే ఒక స్పిరిట్, ఒక మోటివేషన్ ఇస్తుంది.
అదేవిధంగా ఈ యొక్క శుక్రగ్రహం ధనాధిపతి శుక్రుడు మిథునంలో 3వ స్థానంలోకి వెళ్ళి గురుడితో కలిసి స్థితి పొంది ఉంటారు. దాన్ని ఏమంటామంటే ఆ యోగాన్ని సో గజలక్ష్మి రాజయోగం అంటారండి. మరి దీనివల్ల ఉపయోగం ఏంటయ్యా అంటే, ఇది కనుక వ్యక్తిగత జాతకంలో ఉంటే అద్భుతమైన ఇంకా ఫలితాలు ఉంటాయి. ఇది ఏమైనా గోచారంలో కూడా ఉంది కాబట్టి అయినా కూడా ఫలితాలు ఉంటాయండి. ఇదేంటంటే ఆర్థిక లాభాలను తెచ్చిపెట్టడానికి, సో రాజకీయపరమైన ఏదైనా చిక్కులు, కుటుంబ సభ్యులు చిక్కులు ఉన్నా కూడా చిక్కుల ముడి నుండి బయటపడడానికి పనికొస్తుంది. ప్రభుత్వ సంబంధమైన ప్లస్ కోర్టు కేసుల నుండి కూడా విముక్తి పొందడానికి ఇది మీకు ఉపశమనం కలిగిస్తుంది, ఉపయోగపడుతుంది కూడా అని చెప్పాలి. మరి ఈ యొక్క మేషరాశి వారికి సంబంధించి ఆరోగ్యం ఏ విధంగా ఉండబోతుంది? రాశ్యాధిపతి కుజుడు కేతుతో కలిసి ఉంటాం, ఏలినార్షంలో ఉంటాం, శని వక్రీకరించిన ఇవన్నీ పరిస్థితులను పరిగణలోకి తీసుకుంటే ఆరోగ్యం కాస్త ఫ్లక్చుయేషన్ అవుతుంది. ముఖ్యంగా మానసికంగా కొంచెం ఒత్తిడికి లోనయ్యే అవకాశం కనపడుతూ ఉందండి. మరి ఆర్థిక స్థితి చూస్తే ఏ విధంగా ఉంటుందంటే, ధనానికి ఆర్థిక సంబంధమైన విషయాలకు అనుకూల కాలం అండి. ఏదైనా ఒక వ్యాపారం ప్రారంభించడానికైనా, ఆస్తుల్లో పెట్టుబడులు పెట్టడానికైనా, స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ చేయాలన్నా ఇది ఒక మంచి అవకాశంగా భావించాలి. చిన్న వ్యాపారులకైతే క్యాష్లో ఇంప్రూవ్ అవుతుంది చెప్పాలి. మరి సంబంధ బాంధవ్యాలు చూస్తే, కుటుంబ సంబంధంగా చూస్తే 4వ స్థానంలో ఈ యొక్క రవి స్థితి పొందబోతున్నారు జూలై 16 నుండి. ముఖ్యంగా ఈగో సమస్యలు ఉంటాయి. అదేవిధంగా ఏలినాటి శని వక్రీకరణ వీటి వల్ల కూడా ముఖ్యంగా ఇంట్లో గృహిణులకు కొంత ఒత్తిడి, చిరాకు అనేది కనబడుతోందండి. మరి ప్రేమ సంబంధంగా చూస్తే ఏలినాటి శని, దాంతోపాటుగా అంగారక యోగం 5వ స్థానంలో కుజకేతుల యొక్క స్థితి వల్ల ఏంటంటే చిన్న చిన్న గతంలో జరిగిన కలహాలు జరిగినా కూడా వక్రీకరించిన శని 2వ వారం తర్వాత చూస్తూ ఉన్నారు కాబట్టి కొంచెం సర్దుబాటు అవుతాయండి. అంటే పూర్తిగా తొలగిపోతాయని కాదు. ఏది ఏమైనా కూడా ప్రేమ సంబంధాల్లో ముందుకు వెళ్ళాలి పాజిటివ్గా అంటే మాటల్లో నియంత్రణ చాలా అవసరమని భావించాలి. మరి విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది అంటే పరీక్షల్లో విద్యార్థులకి విజయ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. ముఖ్యంగా ఏంటంటే అంగారక యోగం వల్ల చదువులో కొంచెం ఆసక్తి తగ్గే అవకాశం ఉంటుంది. సైడ్ ట్రాక్ అవటము, ఆటల మీద కావచ్చు, సోషల్ మీడియా ఇట్లాంటి వాటి మీద దృష్టి పెట్టడం వల్ల సో కొంత ఏకాగ్రత కోల్పోయి మార్కులు తక్కువ వచ్చే అవకాశం కూడా ఉంది కొంతమందికి. సో క్రమశిక్షణలో ముందుకు సాగితే గనక అంతిమ విజయం మీదే అని చెప్పాలి ఇక స్టూడెంట్స్కి. మరి న్యాయపరమైన చిక్కులు, న్యాయపరమైన విషయాలు చూస్తే కోర్టు వ్యవహారాల్లో తాత్కాలికంగా కొంచెం నిదానంగా అనిపించిన చర్చలు, రాజీ ప్రయత్నాల్లో మాత్రం శాంతివంతంగా ఉండాలి. అదేవిధంగా గొడవలు, హింసకు దూరంగా ఉండాలి. ఏదైనా కొంతమంది కోర్టు కేసులో ఉంటారండి, ఎమోషన్స్ గురై కొట్టుకోవడాలు, గొడవ పెట్టుకోవాలని చేస్తూ ఉంటారు. ఇలాంటి వాటికి దూరంగా ఉండాలి. Because కుజుడు కేతుతో కలిసి ఉన్నారు. So very deadly combination. So కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మరి వృత్తి వ్యాపార రంగాలపై ఎలాంటి ప్రభావం చూపిస్తుంది? ముఖ్యంగా రాజకీయ నాయకులకి ఏ విధంగా ఉంటుందంటే వివాదాలకు, అంటే వీళ్ళేంటి రాజకీయ నాయకులు వివాదాలని వీరి యొక్క ప్రజా ఆదరణ కోసం ఉపయోగించుకుంటారండి తెలివిగా. ఆ విధంగా మలుచుకునే అవకాశం కూడా కనపడుతుంది. మరికొంతమంది కొత్త కార్యకర్తలు మీ యొక్క పార్టీలో చేరే అవకాశం కూడా ఉంటుంది. అవినీతి ఎవరైతే చేస్తూ ఉంటారో, అవినీతి పాలకులు ఎవరైతే ఉంటారో వారి యొక్క అంశాలు చేసిన అవినీతి కార్యక్రమాలు బయటపడే సమాజంలో బయటికి వచ్చే అవకాశం కూడా ఈ మాసంలో బలంగా ఉందండి. మేషరాశి ప్రభుత్వ ఉద్యోగులకు ఏ విధంగా ఉంటుంది? సో గవర్నమెంట్ సెక్టార్లో ఉంటారు. అలాగే వాళ్ళ రకంగా ఇంకా వివిధ రకాలు శాఖలు కూడా ఉంటాయి కదా, అంటే ఇతర శాఖల సహకారం ఉంటుంది, పనిలో ఒత్తిడి ఉంటుంది, అదేవిధంగా ప్రయాణాలు కూడా కాస్త ఉంటాయి, చేయాల్సి వస్తుంది ఈ యొక్క ఉద్యోగపరంగా గవర్నమెంట్ ఉద్యోగులకి. మరి ప్రైవేట్ రంగంలో ఉంటారు, కార్పొరేట్ రంగంలో ఉంటారు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ పెద్దవారి యొక్క మద్దతు ఉంటుంది, సో సీనియర్స్ యొక్క సహకారం ఉంటుంది. అదేవిధంగా టీమ్ అవుటేజెస్ ఉంటాయండి. ఇప్పుడు టీంలో పనిచేస్తుంటారు, కొంతమంది టీం నుంచి బయటికి వెళ్ళే అవకాశాలు కూడా కనపడుతూ ఉన్నాయి. ఏది ఏమైనా you have to show your efficiency, మీ యొక్క ప్రతిభ, టాలెంట్ చూపించాలి. సో ఎప్పుడు కూడా always hard work beats the talent. Talent ఉంటే సరిపోదండి, దాన్ని హార్డ్ వర్క్ చేయాలి. ఎప్పుడు కూడా సక్సెస్ అనేది షార్ట్ కట్లో వస్తే అప్పటి వరకు సక్సెస్ సాధించవచ్చు, కానీ ఎక్కువ కాలం నిలబడదు. సో హార్డ్ వర్క్తో ఒక పద్ధతి ప్రకారం ఒక సిస్టమేటిక్గా వెళ్ళినప్పుడే ఈ యొక్క సక్సెస్ అనేది నిలుస్తూ ఉంటుంది. మరి కార్పొరేట్ రంగంలో ఉన్న వారికి, పెద్ద వ్యాపారాలకు ఎలా ఉంటుందంటే విదేశీ వ్యాపారాలకు పాజిటివ్గా ఉంది. అదేవిధంగా మార్కెటింగ్కు అనుకూల సమయం. విధి ఎక్స్పోర్ట్, ఇంపోర్ట్ ఇలాంటి వాటి చేయడానికి పెద్ద పెద్ద వ్యాపారాలు చేసేవారికి వాళ్ళు మార్కెటింగ్ చేసుకోవడానికి this the right time అని చెప్పాలండి. వ్యాపార విస్తరణ కూడా ప్రయాణాలు చేస్తారు, కొత్త అవకాశాలు అందిపుచ్చుకుంటారు ఈ యొక్క కార్పొరేట్ రంగంలో ఉన్నవారు. మరి చిన్న వ్యాపారుల సంగతి ఏంటి అంటే ముఖ్యంగా ఏంటంటే పోటీ పెరగటం వల్ల చురుకుగా ఉండాలండి. సో కాంపిటీషన్ పెరుగుతూ ఉంటుంది. పెద్ద పెద్ద కార్పొరేట్ వచ్చాయి, చిన్న చిన్న వ్యాపారస్తులు ఉంటూ ఉంటారు. కాబట్టి కాంపిటీషన్కి అనుగుణంగా అప్డేట్ అవుతూ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ నోకియా మొబైల్ ఉంది, టచ్ ప్యాడ్ చాలా స్ట్రాంగ్ మొబైల్, ఛార్జింగ్ కూడా బాగుంటుండే. కాకపోతే ఏంటంటే రోజు రోజు టచ్ ప్యాడ్స్ వచ్చాయి, ఇవన్నీ వచ్చిన తర్వాత ఏమైంది, సో వాళ్ళు మాత్రం అప్డేట్ చేసుకోకుండా మార్కెట్ నెంబర్ 1 అలానే ఉండిపోయారు. సో వాళ్ళని ఓవర్కమ్ చేసి చాలా కంపెనీలు మార్కెట్లోకి వాళ్ళు వచ్చాయి. కాబట్టి ఏంటంటే ఎప్పుడు కూడా అప్డేట్గా ఉండాలి, పోటీతత్వంలో ముందు ఉన్న వాళ్ళు నెగ్గుకొస్తారు. ఏది ఏమైనా చిన్న వ్యాపారులు కూడా క్యాష్లో కూడా బాగుంటుందండి. మొత్తంగా చూస్తే ఒక్కసారిగా ఎలా ఉండబోతుంది అంటే ధనపరంగా బాగుంది, గజలక్ష్మి రాజయోగం కనపడబోతుంది, ఆర్థికంగా లాభాలు ఉంటాయి, డబ్బుల విషయంలో ఎలాంటి ఇబ్బంది ఉండదు, సోర్స్ ఆఫ్ ఇన్కమ్ పెరగబోతుంది. సో కోర్టు కేసులు కూడా చికాకులో కొంచెం తొలగే అవకాశం అయితే బలంగా కనపడుతుంది. కుటుంబ సంబంధాల విషయంలో బాగుంటుంది, కానీ రవి నాలుగవ స్థానంలో ఉండే ఈగో క్లాషెస్ వల్ల ప్రాపర్టీ సంబంధమైన ఇబ్బందులు ఉంటాయి. ఏలినాటి శని కూడా సాడే సాతి కూడా ఉంది కాబట్టి ముఖ్యంగా గృహిణులకు ఇంట్లో ఒత్తిడి, చికాకు కొంచెం కనబడుతుంది. ప్రేమ విషయాల్లో గతంలో గొడవలు ఉండి ఉండొచ్చు జూన్ మాసంలో అధికంగా. సో ఈ యొక్క జూలై మాసంలో ఏంటంటే వక్రీకరించిన శని దృష్టి ఉండటం వల్ల కొంత శాంతియుతంగా ఉండే అవకాశం ఉంది. మీకు మాటల నియంత్రణ అవసరం. విద్యార్థులు బాగా రాణించగలుగుతారు, కానీ ఏకాగ్రత లోపించే అవకాశం ఉంది కాబట్టి క్రమశిక్షణతో వీళ్ళు ముందుకు వెళ్ళాలి. న్యాయపరమైన విషయాలు ఏంటంటే తాత్కాలికంగా ఏదో పర్వాలేదు అనిపించినా కూడా చర్చలు, రాజీ ప్రయత్నాలు చేస్తారు. సో వాటిలో స్లోగా ఫలితం ఉంటుంది. గొడవలు, హింసకు దూరంగా ఉండాలి. వృత్తి వ్యాపారాలు పరంగా చూస్తే కార్పొరేట్ రంగంలో వారికి అవకాశాలు వస్తాయి, మార్కెట్ విస్తరణ చేస్తారు, మార్కెటింగ్ బాగా స్ట్రాటజీలు వాడతారు. చిన్న వ్యాపారస్తులు ఏంటంటే పోటీ ప్రపంచంలో పోటీకి అనుగుణంగా వీరు అడుగులు ముందుకు వేస్తూ ఉండాలి, ఉత్సాహంగా ఉండాలి, క్యాష్లో మాత్రం తగ్గదు. మరి గవర్నమెంట్ ఉద్యోగులకి వాళ్ళ డిపార్ట్మెంట్తో పాటుగా పక్క డిపార్ట్మెంట్, పక్క శాఖల యొక్క సహకారం జరుగుతుంది, పని ఒత్తిడి ఉంటుంది, కొంచెం ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. ఇక్కడ రాజకీయాలకు నాయకులకి ఏంటంటే ముఖ్యంగా వివాదాలను వీళ్ళకి అవకాశాలుగా మార్చుకునే అవకాశం ఉంటుంది. వేరే కొత్త కార్యకర్తలు మీ పార్టీలో చేరే అవకాశం ఉంటుంది. అవినీతి పాల్పడిన ఎవరైతే రాజకీయ నాయకులు ఉంటారో అలాంటి వారి విషయాలు బయటికి పడే మీడియాలో వచ్చే అవకాశం కూడా కనపడుతూ ఉంది. మొత్తంగా చూస్తే ఈ యొక్క remedies ఏంటయ్యానంటే, ఏలినాటి శనిలో ఉన్నారు, శని వక్రీకరిస్తున్నాడు 13 జూలై నుండి. వక్రీకరించిన శని, అసలు శని ఏంటి మీకు 10, 11వ స్థానాధిపతి, వృత్తికి, వృత్తి నుంచి లాభాలకి, వృత్తి నుంచి గౌరవానికి. అంటే శని వక్రీకరించినప్పుడు ఏంటంటే గతంలో జరిగిన మిస్టేక్స్ రెక్టిఫై చేసుకోవడానికి, రివ్యూ చేసుకోవడానికి, రిజనవేట్ చేసుకోవడానికి this is the best time అని చెప్పాలండి. సో కాబట్టి ఏంటంటే మీరు అదేవిధంగా శనికి మీరు జపం చేసుకోవడమా, జపం తర్పణం హోమం అంటే శాంతి చేసుకోవడం కావచ్చు, శనిగ్రహ బీజమంత్రం పఠనం చేయడం, వృద్ధులకు అనాథలకు సహాయ సహకారాలు అందించడం లాంటివి చేసుకుంటే మంచి ఫలితమే ఉంటుంది. అంగారక యోగం కుజకేతుల కలయిక ఉంది కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి విధిగా అభిషేకాలు కావచ్చు, సుబ్రహ్మణ్య అష్టకం ఇలాంటివి చదువుకోవడం మంచి ఫలితం ఇస్తుంది. ముఖ్యంగా వీటన్నిటికంటే ముఖ్యంగా మాటలపై నియంత్రణ బాగా అవసరం అండి. మాటలు, communication is very very important. So మాటలపై నియంత్రణ అవసరం ఉండాలి. ఏదంటే మాటలు మిత్రులు అవుతాయా, శత్రులు మిత్రులు అవుతాయా అనేది మన చేతుల్లోనే ఉంటుంది కాబట్టి సో మన కమ్యూనికేషన్ అనేది జాగ్రత్తగా వాడుకోవాలి. So thanks for watching. మీకు కనుక ఇంకా మేషరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకోవాలి క్షుణ్ణంగా అనుకుంటే పుట్టుక నుండి మరణం వరకు మేషరాశి వారి జీవిత రహస్యాలు, అదేవిధంగా ఈ రాశిలోని వీరి జన్మ ఎందుకు జరిగింది అని ఒక వీడియో రిలీజ్ చేశామండి. ఆ వీడియోలో అద్భుతమైన విషయాలు సో మనం వివరించడం జరిగింది. ఆ వీడియో యొక్క లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో దయచేసి గమనించగలరు. గమనిస్తే మీకు మంచి విషయాలు అవగతమవుతాయి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.